హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే, నేను సంక్రాంతి పండక్కి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. నేను, మా ఇద్దరు పిల్లలు, మా అమ్మ. నేను చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అంటే ఇంకా మ్యారేజ్ తర్వాత వెళ్ళడం మానేశాను. అక్కడైతే జాతర జరుగుతుందండి, చాలా బాగా జరుగుతుంది సంక్రాంతి పండక్కి. సో పక్కన ఉన్న ఊర్ల నుంచి అందరూ వస్తారండి ఆ జాతరని చూడడానికి. చాలా చాలా బాగా జరుగుతుంది. బండ్లు తిరుగుతాయండి ఇక్కడ. సో అది కూడా మీకు చూపిస్తాను. ఇది బండ్ల జాతర అంటారండి. సో అది మీకు చూపిద్దామని నేను అయితే వెళ్ళానండి అక్కడికి. ఎలా ఉంటుందో చూడండి బండ్ల జాతర. అంటే మీలో ఎవరైనా ఈ వీడియోస్ తెలియని వాళ్ళకి, వేరే డిస్టిక్ వాళ్ళు తెలియదు కదా, సో ఇది తెలంగాణ కదా, సో తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో అయితే నేను చేసి పెడుతున్నానండి. చూసి అయితే ఎంజాయ్ చేయండి. ఇది వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అండి, ఇదేనండి. సో మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం అయిందండి, 2 అయింది. మాకు లేట్ అయిపోయింది, బస్సెస్ దొరకలేదు, ఆటోస్ కూడా దొరకలేదు. ఇక్కడ ఆటోస్ ఏంటంటే ఫుల్ అయ్యే వరకు కూడా కదలరనమాట. సో అలా లేట్ అయిపోయింది. ఇంక మేము వచ్చిన తర్వాత తినేసి ఇంకా 3:30కి అలా బయలుదేరామండి. ఇక్కడ నుంచి ఇంకా బయలుదేరాలి. ఇంకా చూడండి ఇళ్ళల్లో ముగ్గు ఎలా వేసుకున్నారో. ఈ పండగ చాలా పెద్దదనమాట వీళ్ళకి. చాలా బాగా చేసుకుంటారండి. ముగ్గులు అయితే వాకిలి మొత్తం నింపేస్తారు. మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయామండి. మా వెనకాల ఇంకా వస్తూ ఉన్నారు చాలామంది. ఇంకా వీళ్ళైతే వెనకాల అబ్బాయి ఉన్నాడు కదా, మా అక్క వాళ్ళ అల్లుడండి అతను. ఇంకా వాళ్ళు కూడా వచ్చారండి. ఇంకా మా అక్క వచ్చింది, అంటే మా అత్తమ్మ వాళ్ళ కూతురు వచ్చింది, వాళ్ళ కూతురు కూడా వచ్చిందండి. ఇంకా మీకు చూపిస్తాను. ఇంకా green colour pink colour sari ఉంది కదా, తను వచ్చేసి మా అక్క అండి. అంటే మా అత్తమ్మ వాళ్ళ కోడలు అంట. ఇంకా వెళ్తూ ఉన్నామండి. చాలా దూరం ఉంటుందండి, ఇంకా లెంత్ అయిపోతుందని అక్కడక్కడ షార్ట్ షార్ట్గా తీసానండి వీడియో. చాలా లెంత్ అయిపోతుందండి. ఇంకా వస్తూనే ఉన్నారు చాలామంది. ఇంకా సగం దూరం వచ్చేసామండి మేము. ఇక్కడైతే కొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్ టెంపుల్ ఉంటుంది. మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇదిగో అక్కడే అండి ఆ గుట్ట ఉంది కదా, పెద్ద గుట్ట, అక్కడే ఆ గుట్ట పైనే జాతర అనమాట. సగం మంది వచ్చేసారు. ఇంకా మేము వెళ్ళిన తర్వాత ఇంకా చాలామంది వచ్చారనమాట అక్కడికి. అంటే చుట్టుపక్కల ఒక కొన్ని ఊర్లు వాళ్ళు, ఒక 2-3 ఊర్ల వాళ్ళు బండ్లు కడతారనమాట. ఆ బండ్లు ఆ గుట్ట పైన తిప్పుతూ ఉంటారనమాట. ఆ బండ్లు చాలా బాగా డెకరేట్ చేస్తారనమాట బండ్లని. సో చాలా బాగుంటుంది.
రైట్ సైడ్ ఏదో టెంపుల్ ఉంటుందండి, టెంపుల్ పేరు తెలియదు నాకు. ఇంక ఇక్కడ ఆ టెంపుల్ అయితే ఇంకా దాటి వెళ్ళామండి. అక్కడ కొంచెం దూరంలో కనబడుతుంది కదా కమాను, అక్కడ అది లోపలికి వెళ్తే ఇంకా వచ్చేసిందండి. వచ్చేసినట్టే. ఈ రోడ్ అయితే బాగాలేదండి, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి రోడ్ అలాగే ఉంది, ఆ రోడ్డు వేయట్లేదు ఎందుకో, అంత దుమ్ము దుమ్ముగా ఉంది. మేము వెళ్తుంటే మా పైనే పౌడర్ లాగా దుమ్ము చాలా పడిపోయింది అనమాట. చాలా వెహికల్స్ వెళ్తున్నాయి, ఇంకా జాతర కదండి, చాలా వెహికల్స్ అయితే వచ్చాయి. సీసీ రోడ్ అయినా ఏదైనా రోడ్ వేస్తే బాగుండేది, తర్వాత వేస్తారంట ఏమో మా అక్క చెప్పింది. ఇదైతే కమాన్ అండి, అంటే జాతరకి వెళ్ళే కమాను. ఇంకా ఇది దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఇంకొక 100 మీటర్స్కి ఇంకా బండ అయితే వస్తుందండి. ఇందాక చూపించాను కదా బండ, అదైతే వస్తుంది. సైడ్కి అయితే చాలా బాగున్నాయండి పొలాలు అయితే, చాలా చాలా బాగున్నాయి. ఆల్రెడీ ఇక్కడ ఇదివరకు వచ్చిన పిల్లలు ఉంటారు కదా, మగ పిల్లలు, వాళ్ళు వచ్చారు, చిన్న పిల్లలందరూ వచ్చారు, కొనుక్కున్నారండి ఒక పీప లాంటిది. చూడండి బాగున్నాయి కదా పొలాలు చుట్టుపక్కల. అయితే ఆ పీపలు అయితే కొనుక్కొని ఇంకా అరుస్తూ ఉన్నారన్నమాట. అది వెళ్ళిపోయే వాళ్ళ చెవుల్లో ఊదుతూ ఉన్నారనమాట పిల్లలు. ఇంకా చూడండి ఇంకొంచెం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా మాకు ఎదురుగా వస్తున్నారనమాట పిల్లలు అరుచుకుంటూ. అవి చెవులు గిల్లుమంటాయండి, అది అసలు ఆ సౌండు భలే ఎక్కువ వస్తుంది అనమాట సౌండ్. ఆ జాతరలో మొత్తం అదే సౌండ్ అనమాట. చూడండి ఈ పిల్లలే అండి, అది వాళ్ళ చేతుల్లో ఉన్నాయి కదా, నోట్లో ఊదుతున్నారు. ఆ సౌండ్ మీకు వినిపిద్దామంటే మళ్ళీ యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ కింద మళ్ళీ వైలెంట్ కింద మళ్ళీ కాపీరైట్స్ వేసిద్దేమో అని చెప్పేసి నేను ఇంకా సౌండ్ ఏం పెట్టట్లేదండి. ఆల్రెడీ నాకు ఒక వీడియోకి కాపీరైట్స్ వచ్చింది, సో అందుకని ఆ భయంతో ఇంకా నేను ఏం పెట్టట్లేదు. చాలా బాగుంటుందండి ఆ సౌండ్లు, అది పెట్టట్లేదు నేను సౌండ్. వాయిలెంట్గా ఉంటుంది కదా, నాయిస్ ఎక్కువ వస్తుంది కదా, సో అందుకని నేనేం పెట్టట్లేదు. ఇంకా ఆల్రెడీ చాలామంది వచ్చారు. ఇంక ఈ బండ ఎక్కాలంటే చాలా కష్టం అండి. ఇక్కడైతే ఇంకా వచ్చేసామండి. బండ ఎక్కాలండి, బండ పైన కదా, సో ఇదైతే ఎక్కాలండి. ఇంక ఈ బండ ఎక్కడం అంటే ఇంకా చాలా అది బాధేస్తుందండి. ఎందుకంటే పిల్లాన్ని ఎత్తుకొని ఎక్కానండి బండ పైకి. ఇంక అప్పుడే ఇంకా ఈవినింగ్ అయిపోయింది. మేము ఈవినింగే స్టార్ట్ అయ్యాం కదా, 4 అయింది అనుకుంటా, 4. సన్సెట్ బాగుంది కదా అని చూపిస్తున్నాను మీకు. ఇంకా ఇంకా పర్లేదు కదా అని ఇంకా వచ్చాం కదా మీకోసం, ఇంకా పిల్లల్ని ఎత్తుకొని కష్టపడ్డాను.
ఇంకా జాతర కదండి ఇది, చాలామంది పబ్లిక్ ఉంటారు కదా, సో నాయిస్ నాయిస్గా ఉంటుంది కదా, చాలా బాగా నాయిస్ ఉంటుంది. సో అందుకని ఇది మీకు పెడదాం అనుకున్నాను కదా ఈ నాయిస్ అంతా, కానీ పెట్టలేనండి. ఇలా డైరెక్ట్ చూస్తేనే బాగుంటుందండి, ఇలా సైలెంట్గా ఉంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే అంత చూడడానికి బాగోదు, అయినా తప్పట్లేదు. ఇంకా ఆ శారీ ఉంది కదండి గ్రీన్ ఎల్లో, తను వచ్చేసి మా అక్క కూతురండి. ఇంకా వెదర్ బాగుంది కదా, అప్పుడే ఇంకా చీకటి అవబోతుంది. సాయంత్రం వెళ్ళాం మేము, ఇంకా సన్సెట్ బాగుందని చూపిస్తున్నాను. ఈ ఎల్లో పింక్ శారీ వచ్చేసి మా అక్క కూతురు అనమాట. మా అత్తమ్మ కోడలు మనుమరాలు అనమాట తను వచ్చేసి. మా అమ్మమ్మ ఉన్నప్పుడు ఇంకా అప్పుడైతే ప్రతి సంవత్సరం వెళ్ళే వాళ్ళమండి. ఇంకా మా అమ్మమ్మ లేదు, చనిపోయింది. ఇంక తర్వాత ఇంక నాకు మ్యారేజ్ అయిపోయింది, ఇంకా వెళ్ళడం మానేసామండి. ఇంకా మా అమ్మ కూడా వెళ్ళలేదు. ఇప్పుడు వెళ్ళాను, కేవలం మీకు చూపించడానికే నేను వెళ్ళానండి ఈ జాతర ఎలా ఉంటుందో. సో ఇది చూడండి సన్సెట్. ఇక్కడైతే నేను కూర్చున్నానండి, నేను మా అక్క ఒక చోట కూర్చున్నాము బండపైనకి వెళ్ళిన తర్వాత. ఎందుకంటే మా చెల్లి కొబ్బరికాయ కొట్టేద్దామని వెళ్ళిందండి, వచ్చే వరకు ఇక్కడ కూర్చున్నాను, నేను వెళ్ళలేను కదా, సో వాళ్ళు వెళ్ళారు. చెప్పాను కదండి బండ్లు తిరుగుతాయని, ఇగో ఇవేనండి బండ్లు. ఎంత బాగా డెకరేట్ చేశారు కదా. సో ఇలా బాగా డెకరేట్ చేసి తిప్పుతూ ఉంటారనమాట, రౌండ్గా తిప్పుతూ ఉంటారు బండ చుట్టూ. అలా కొద్దిసేపు తిప్పి తిప్పి ఇంకా వెళ్ళిపోతారనమాట. సాయంత్రం వరకు చీకటి అయ్యే వరకు తిప్పేసి వెళ్ళిపోతారు. ఈ బండ్లు చూడడానికే వస్తారనమాట. ఈ బండ్ల జాతర అంటారు దీన్ని. సో ఫస్ట్ రోజు అనమాట. ఈ బండ్లు చూసేసి ఇంకా సాయంత్రం వరకు ఉండేసి అందరు వెళ్ళిపోతారు. ఏం కొనుక్కోరు అనమాట. అంటే కొన్ని జాతర అంటే ఇంకా కొనుక్కోవడం ఉంటుంది కదండి, ఎవరికి నచ్చినవి వాళ్ళు కొనుక్కుంటారు కదా. సో ఇక్కడైతే ఏం తీసుకోరు. తీసుకుంటారంటే ఏంటంటే అక్కడ గుడి ఉంటుందన్నమాట, దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టేసి వెళ్తుంటారు. కొంతమంది మాత్రం తీసుకుంటారు, ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే ఏం వెళ్తాంలే అని చెప్పేసి అలా అనుకున్న వాళ్ళు మాత్రం కొనుక్కుంటారు అనమాట. ఇంకా ఏవైనా జిలేబీ అలాంటివి తీసుకొని ఇక్కడే తినేసి ఇంకా వెళ్తారు ఇంటికి. ఇంకా మేము కూడా మా చెల్లెలు ఇద్దరు కూడా అక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేశారండి. వాళ్ళు కూడా కొట్టేసి ఇంకా తిని ఒక జిలేబీ ఇంకా బాదుషా తీసుకొని తినేసి ఇంకా వెళ్ళాము మేము. సాయంత్రం అయిందండి, ఇంటికి వెళ్ళేసరికి 6, 6:30 అలా అయిపోయిందండి, చీకటి పడిపోయింది.
ఇది బండ్లండి. ఈ జాతర అంటే ఈ బండ్లు తిరగడం ఏంటంటే సౌండ్తో చూస్తేనే బాగుంటుందండి. ఇలా నేను వాయిస్ ఓవర్ ఇచ్చి చూస్తే అంతగా చూసినట్టు కనబడదు. ఇది ఈవినింగ్ అండి. మేము వెళ్ళే టైంకి సన్సెట్ ఇలా ఉంది. సన్ అయితే వెళ్ళిపోతుంది. బాగుంది కదా అని చెప్పేసి ఇంకా నేను తీశాను, చాలా బాగుందని. ఇక్కడ వేరే జాతర అండి, అది బండ మీద బండ్ల జాతర, ఇది వేరే జాతర అనమాట. నెక్స్ట్ డే జరుగుతుంది. నెక్స్ట్ డే ఏంటంటే మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇంక ఈవినింగ్ నైట్ వరకు, నైట్ 10 వరకు కూడా జరుగుతుందనమాట. ఇక్కడ ఎవరికి నచ్చినవి వాళ్ళు కొనుక్కొని వెళ్తారండి. అంటే లేడీస్వి అంటే తినేవి ఐటమ్స్ కానీ ఇంకా ఏమైనా ఉంటాయి కదా, ఎవరి ఇష్టం వాళ్ళు కొనుక్కుంటారు కదా. సో ఇక్కడ కొనుక్కుంటారండి. అక్కడైతే ఏం కొనుక్కోరు, రేట్స్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట ఫస్ట్ రోజు కాబట్టి. ఇంకా మేమైతే ఇంక వెళ్ళామండి. ఇంకా ఇంటికి వచ్చేద్దామని చెప్పేసి తొందరగా వెళ్ళాము కొనుక్కోవడానికి, కొనుక్కొని వచ్చేసాము. సో ఇదండి వీడియో, మీకు నచ్చితే లైక్ చేయండి. Bye bye.